అందుకే ఉపదేశ సారంలో రమణ మహర్షి వారు అడుగుతారు. ఇప్పుడు మనకు ఒక ప్రశ్న, ఏంటండి మనస్సు గురించి ఇలా అడిగారు, ఏంటి అసలు ఈ మనస్సు ఏంటని? ఆయన కూడా అదే అడిగారు. మానసంతు కిం మార్గనే కృతే నైవ మానసం మార్గార్జవాత్. అసలు ఈ మనస్సు అంటే ఏంటి? నా శరీరం నాకు కనపడుతుంది, కానీ అసలు ఈ శరీరం అనేది ఎలాంటిది అని అంటే మీకు చెప్పాలి అని అంటే, తోలుబొమ్మలాటలో మీ అందరికీ తెలుసు కదా, ఒకప్పుడు తోలుబొమ్మలాట ఉండేది. అది ఎగరదు, అది ఏమీ చెయ్యదు, దాన్ని ఎగిరిస్తూ ఉంటాడు పైన తాళ్ళు పెట్టుకుని. లోపల మన మనస్సే ఈ శరీరం మొత్తాన్ని నడిపిస్తుంది. సిగ్నల్స్ ఇచ్చి, ఎనర్జీ ఇచ్చి, ఫ్యూయల్ ఇచ్చి, దానికి కావలసిన సజెషన్స్ ఇచ్చి, గైడెన్స్ ఇచ్చి మొత్తం నడిపేదంతా మనస్సు. ఇది ఇది బొమ్మ, తోలు బొమ్మ. కానీ ఇది ఇంత అందంగా ఆడుతుంది అని అంటే చేతులు తిప్పుతుంది, నోటితో మాట్లాడుతుంది, కళ్ళతో చూస్తుంది, అన్ని పనులు చేసేస్తుంది అని అంటే, ఇన్ని యాక్టివిటీస్ జరుగుతున్నాయని అంటే ఈ తోలు బొమ్మతో, ఈ తోలు బొమ్మను ఆడించేది ఏంటి? ఏంటి? మనస్సు. Simple thing, straight to the point, మనస్సే. మనస్సు అనేది ఆడించకపో మనస్సు కాకపోతే తనంత తానుగా ఆడేసింది అనుకోండి, ఎంత విడ్డూరంగా ఉంటుందని అంటే దీన్ని భరించలేం మనం. మనస్సు ఆడిస్తేనే ఇది ఆ మాత్రం మనం కంట్రోల్ చేయలేకపోతున్నామనంటే, ఇక మనస్సుకి సంబంధం లేకుండా శరీరం దాని పని అది చేసుకుపోతుంది అనుకోండి, ఎక్కడ మూత్రమో తెలియదు, ఎక్కడ తీర్థమో తెలియదు, మరి తెలియదు, కూర్చున్న చోట వెళ్ళిపోతుంది, లేదు ఏం మాట్లాడేస్తామో తెలియదు, ఏం చేస్తామో తెలియదు. అంటే మైండ్కి బాడీ డిస్కనెక్ట్ అయిపోతే. అందుకనే కొంతమంది పాపం ఈ ఆటిజం ఉంటుంది కదా, ఆ కిడ్స్లో పాపం అంటే ఛాలెంజ్డ్ కిడ్స్లో మనం చూస్తే ఆ మైండ్ నుంచి సిగ్నల్స్ బాడీకి వెళ్లకుండా వాళ్ళకి ఇష్టానుసారంగా అది బిహేవ్ చేసేస్తూ ఉంటుంది. మీకు అర్థమైందా? We should really pray for them. మనము we are blessed. మీరు గుర్తుపెట్టుకోండి, మీకు కొన్ని లక్ష కోట్లు ఇచ్చినా మీ మనస్సు మీ శరీరం కలిసి అద్భుతంగా పనిచేస్తున్నాయనంటే, మీరు ఇంకా ఏదో తాపత్రయపడుతున్నారంటే మీరు ఎన్ని లక్షల కోట్ల ఆస్తికి సంపద వారసులు మీరు అసలు. నిజంగా ఒక్కసారి కనుక మన మనస్సు మన శరీరానికి కనెక్టివిటీ లేకుండా డిస్కనెక్ట్ అయ్యి ఇది ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తే మీకు లక్ష కోట్లు ఇస్తే ఏం చేసుకుంటారు? వాళ్ళ జీవితం ఏంటి చెప్పండి. నాకు వాళ్ళు చూస్తుంటే నాకు అనిపిస్తుంది ఏంటిది అని అంటే కర్మ యొక్క గతి అంత గొప్పది.
గహనా కర్మణో గతి అని కృష్ణుడు అన్నట్టు నిజంగా నాకు అనిపిస్తూ ఉంటుంది. కానీ you are so blessed, you are so blessed. మీ మైండ్కి మీ బాడీకి ఆ కరెక్ట్గా సిగ్నల్స్, ఆ కనెక్టివిటీ వెళ్తుంది. మీరు ఇంతకంటే ఏదో మిరకిల్స్ జరిగాలని అనుకోకండి. ఇది పెద్ద మిరకిల్. ఇది ఇంతకంటే మిరకిల్ కావాలంటే మిమ్మల్ని మెలికలు తిప్పుతాడు ఆయన కూర్చుని. ఇది this a biggest miracle sir. ఇది అమేజింగ్. ఇది అలాంటి మన మనస్సుని, ఏ మనస్సు అయితే ఇంత శరీరాన్ని నడిపిస్తూ ఉందో, ఇప్పుడు మన శరీరం డెబ్బై కేజీలు, ఎనభై కేజీలు, తొంభై కేజీలు బరువు ఉందనుకుందాం, లేదా అరవై కేజీలు, యాభై కేజీలు. కానీ మన మనస్సు యాభై కేజీలు ఉంటుందా? మన మనస్సు తొంభై కేజీలు ఉంటుందా? ఉంటే సస్తాం మనకు, అదంతా మనం మోయలేం మనం. ఆ మనస్సు మిల్లీగ్రాములు కూడా ఉండదండి అది. ఒరే విచిత్రం ఇది, మిల్లీగ్రాములు కూడా ఉండదు అసలు, నానోగ్రామ్ కూడా కాదు మనస్సు. దానికి అసలు దాని దానికి అసలు ఏ ఏ ఇది లేదు. కానీ ఏది లేకుండానే అది ఇంత శరీరాన్ని కంట్రోల్ చేస్తుంది. నాకు భగవద్గీత అర్థం అర్థమైన తర్వాత అనిపించింది, మనం ప్లేట్లో ఐదు రకాలు పెట్టి మంచిగా తినేస్తున్నాం. పప్పు, కూర, పచ్చడి, పులుసు, పెరుగు, అన్నం, అప్పడాలు వేసి తినేస్తున్నాం. కానీ ఇవన్నీ లోపలికి వెళ్ళిన తర్వాత ఆయన ఇచ్చిన పదిహేనో అధ్యాయంలో అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. అసలు నువ్వు కలుపుతున్నావు, కళ్ళతో చూస్తున్నావు, నోట్లో పెట్టుకుంటున్నావు, అంతవరకే. ఒకవేళ నీ నీదంటూ ఏదైనా ఓనర్షిప్ ఉండి I'm the doer, నేను దీనికి ఓనర్ని అనుకుని అని ఫీల్ అయితే కంచంలో తెచ్చుకునే వరకు, దాన్ని ముద్ద చేసి నోట్లో పెట్టుకునే వరకే నీ డూయర్షిప్, నీ ఓనర్షిప్. ఆ తర్వాత ఎక్కడికి వెళ్తుందో, ఏమవుతుందో, అది ఏ రకంగా మారుతుందో నీకేమైనా ఐడియా ఉందా? కానీ ఇది జరిగేదంతా నా లోపలే, నా కోసమే, నా కోసమే జరుగుతుంది, నా లోపలే జరుగుతుంది. అదేం జరుగుతుందో నాకు తెలియట్లేదు. ఇంతకంటే మాయ ఏమన్నా ఉందా అసలు? నేను అందుకనే ఆ మాయా అనేటువంటి ఆ తత్వాన్ని ఆయన భగవద్గీతలో కృష్ణుడు అన్నాడు కదా, దైవీ హ్యేషా గుణమయీ మమ మాయా దురత్యయా మామేవ యే ప్రపద్యంతే మాయామేతాం తరంతి తే.
ఆ మాయ అనే పదము అద్భుతంగా గాయం చేశారు ఆయన శ్రీకృష్ణుడు. మాయ అంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ కూడా ఉంది, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దగ్గర దగ్గర వాడేదంతా మాయనే. మాయ యొక్క అడ్వాన్స్డ్ వర్షనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒక రకంగా. అంటే ఏమిటంటే ఏమిటి జరిగిపోతుందో తెలియట్లేదు అంతే. ఇప్పుడు నన్ను ఇక్కడ తయారు చేసి పెట్టి ఇక్కడ నాతోటి స్పీచ్ ఇప్పించేయచ్చు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో. నేను సరదాగా చమత్కారంగా టెక్నాలజీ తోటి సంబంధమైనటువంటి కుర్రాళ్ళందరితో కూర్చున్నప్పుడు మాట్లాడాను. భగవంతుడు ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తయారు చేశాడు, అది ఎవరంటే మనం. ఇప్పుడు మనం ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తయారు చేసుకున్నాం, కానీ వాడు చేసిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈ నేచర్కి ఎంత కొంపలు ముంచుతుందో, మనం చేసుకున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మన కొంపలు ముంచబోతున్నాయి రేపని చెప్పాను నేను. ఇప్పుడు వాడు సతమతం అవుతున్నాడు, నా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇలా ఉంటుందని అంటే నేను అసలు అసలు దాన్ని బయటికి తేకపోతు, నేను ఆ కోడింగే చేయకపోతును, ఆ ప్రోగ్రామే చేయకపోతును, వీడిని అనవసరంగా వదిలేశాను. మనమంతా ఎవరనంటే నేచర్ యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. మనం మరో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనం తయారు చేసుకుని బతుకుతున్నాం మనం. సో కాబట్టి అసలు మన లోపల మన మనస్సుని మనము టచ్ చేయగలగాలి. అసలు మన మనస్సుని మనం అడ్రస్ చేయాలి. మన మనస్సుతో మనం కూర్చోగలగాలి. మన మనస్సుని పలకరించగలగాలి. మనం ఇప్పుడు నా ఎదురుగుండా ఆయన డాక్టర్ గారు ఉంటే నాకు ఆయనకి ఒక ఇరవై ఇరవై ఐదేళ్ల పరిచయం. ఆయనకి ఎన్నేళ్ళు? తొంభై ఏళ్ళు అన్నాడు ఆయన. ఇప్పుడు నాకు ఏంటి ఇది తొంభై ఏళ్ళు అనిపించింది, ఒక్క సంవత్సరం తక్కువ అంటే ఈ సంవత్సరంలో తొంభై వస్తాడు. నన్ను సెంచరీకి బాగానే ప్రిపేర్ అవుతున్నారు మీరు అన్నాను. ఆయనకి నాకు ఇరవై ఏళ్ల పైన పరిచయం మా ఇద్దరికి. ఆయనతో పలకరించాను, మాట్లాడాను, ఆయన హ్యాపీ ఫీల్ అయ్యారు, నేను హ్యాపీ ఫీల్ అయ్యాను. కానీ అలా నా మనస్సుతో నేను ఒక రోజులో ఎంతసేపు కూర్చుని నా మనస్సుతో పలకరిస్తున్నాను, నా మనస్సుతో నేను హాయిగా ఆనందంగా నేను మనుష్యులతో హాయిగా పలకరించుకుంటూ తిరుగుతున్నాను, కానీ నా మనస్సుతో నేను పలకరించుకునేటువంటి గడియలు ఎంతుంది అసలు? Can you write it down? అసలు ఊహించగలరా? నేను ఇవన్నీ సాధనలో ఒక్కొక్క మెట్టు, అమ్మ ఇచ్చే ఒక్కొక్క ప్రశ్నాపత్రాన్ని చదువుకోవడం, ఓ నేను ఇది చేయలేదు కదా, ఆవిడిస్తుంది ప్రతిరోజు ఒక ప్రశ్నాపత్రం. నాయన నువ్వు ఎంతమందిని కలుస్తున్నావు, ఎంతమందితో డీల్ చేస్తున్నావు, ఎంతమందితో నువ్వు అలసిపోతున్నావురా, కానీ నువ్వు నీ మనసుతో ఎప్పుడన్నా కూర్చున్నావా ఇలాగా? ఇన్ఫ్యాక్ట్ ఇంకోటి చెప్పనా, రహస్యం చెప్పనా, మనం మనుషులతో మాట్లాడుతూ ఇంటరాక్ట్ అవుతూ హాయిగా గడిపామనుకోండి ఒక అరగంట, తర్వాత ఇలా చూసుకుంటాం, ఎండి వెళ్ళొస్తామండి అంటాం. లేదండి కాసేపు కూర్చోండి అన్నారనుకోండి, సరే కూర్చుందాం. గంట అయిందనుకోండి, బయలుదేరుతానండి అంటాం. ఇందాక నేను మిమ్మల్ని అదే ప్రశ్న వేశాను, నాకేం చెప్పలేదు, ఎప్పుడు ఆపాలి అంటే ఎనిమిది దాకండి అన్నారు. ఎందుకని? ఎనిమిది దాటితే మీరందరూ దాటిపోతారు. ఇంకా కాబట్టి ఎనిమిది వచ్చేలోపే నేను దాటిపోయాను అనుకోండి, మీ నాకు గౌరవం ఉంటుంది, మీకు రేపు ఓహో పరిష్కారం రేపు వస్తుందని వస్తారు. ఈరోజు ఉపశమనంతో వెళ్తారు, పరిష్కారం కోసం వస్తారు. నేను దాటాను అనుకోండి, మీరు అంతకంటే ముందుగా దాటిపోవడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఈ ఈ ఈ వ్యవహారము సమాజంలో మీరు ఎవరితో ఇంటరాక్ట్ అవుతున్నా, మీరు గమనించండి, ఎవరితో ఇంటరాక్ట్ అవుతున్నా ఒక పరిధి, ఒక టైం పెట్టుకుంటారు. ఆ తర్వాత ఎంత బాగా ఎంత మంచి రిలేషన్షిప్ అయినా పడుకుందామండి అంటారు, అయిపోతుంది, ఫ్యూయల్ అయిపోతుంది. మీకు కారులో ఫ్యూయల్ అయిపోతే చెప్తుంటుంది కదా, పీప్ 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 సౌండ్ వస్తుంది, అలా లోపల నుంచి వస్తూ ఉంటుంది, పదా వెళ్దాం ఇంకా చాలు చాలు. కానీ విచిత్రం ఏంటి తెలుసా, ఋషులు, తపస్సులు, సాధకులు వాళ్ళ మనసుతో కూర్చునే కొద్దీ వాళ్ళ ఎనర్జీని డ్రా చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ మనం బయట వ్యక్తులతో కూర్చుంటే మన ఎనర్జీ డిశ్చార్జ్ అవుతూ పోతూ ఉంటుంది. మీరు లోపలికెళ్ళి మీ మనసుతో కూర్చుంటే మీ ఎనర్జీ రీఛార్జ్ అవుతూ పోతుంది. ఇది నేను దర్శించగలిగినటువంటి అద్భుతమైన అంశం. మనం ఎంత మన మనస్సుతో కనెక్ట్ అవుతూ అలా వెళుతూ ఉంటే అసలు అంత రిలాక్స్ అయిపోతుంటాం, విసుగుండదు, విరామం కావాలనిపించదు. ఎందుకని అక్కడ ఆరాంగా ఉంటాం, అక్కడ హాయిగా ఉంటాం. Because you are energized. The more you get connect to that, you are energize. బ్యాటరీకి ప్లగ్ పెట్టి పెట్టామనుకోండి, అది రీఛార్జ్ అవుతుంటుంది. ఆ ప్లగ్ తీసేసి మనం వాడుకుంటూ ఉన్నాం అనుకోండి, డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు మనం అంతా డిశ్చార్జ్ చేయడమే. ఇది కూడా, ఇది మీకు సరిగ్గా నేను చెప్పింది ఏది ఎక్కకపోతే మీరు డిశ్చార్జ్ అయిపోయినట్టే, నేను డిశ్చార్జ్ చేసుకున్నట్టే. కాస్త కూస్త ఎక్కినా అది డిశ్చార్జ్ అయినా ప్రయోజనం ఉంటుంది. ఎందుకని మనం మళ్ళీ బాగా రీఛార్జ్ అవ్వడానికి మనకు కొన్ని ఉపాయాలు దొరుకుతాయి. అర్థమైందా మీకు? సో కాబట్టి ఇక్కడ మన సాధనలో మనం అడుగు వేయాల్సింది ఎక్కడ అనంటే మన మనస్సుతో మనం కూర్చోవడం అనేది ఆరంభం కావాలి. మిమ్మల్ని నేను ఎక్కడో బద్రీనాథ్ వెళ్ళండి, కేదార్నాథ్ వెళ్ళండి, లేదా హిమాలయాలు వెళ్ళండి అని చెప్పట్లేదు. నేను ఎక్కడ చేశానో మీకు కూడా అక్కడే చెప్తున్నాను. నేనేం చేస్తున్నానో మీకు అదే చెప్తున్నాను. అందుకనే నాకు స్పష్టత ఉంది. మీరు మీ మనస్సుతో కూర్చున్నానికి ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. మీరు మీ మనస్సు అంతే చాలు. అది కూర్చునే ప్రయత్నం చేయాలి. అంటే అది ఎలాగండి? అది కూర్చోవాలంటే ఇప్పుడు మీతో కూర్చోవాలనుకోండి, ఇప్పుడే వచ్చేస్తాం, మీ మీతో పాటు వచ్చేస్తాం, కూర్చుంటాం. కానీ ఇప్పుడు మీ ఎవ్వరూ లేకుండా నేను నా మనసుతో కూర్చోవడం అని అంటే అసలు ముందు ఈ మనస్సు అనేటువంటి ఆ భాగం నాకు తెలియాలి.
నాకు అర్థం కావాలి. నాకు అది అర్థం కాకపోతే నేను కూర్చోలేను. కూర్చుంటాం ప్రయత్నం చేస్తాం కానీ నా మనసులో నేను నా మనసుతో కూర్చుంటున్నాను అని కూర్చుంటాం కానీ వెంటనే ఏమైపోతుందో, ఓ బాంబేనో ఓ అమెరికానో లేకపోతే పక్కన మన సీతమ్మదారో లేదా మద్దిలపాలెము లేదా లంకెలపాలెము లేదా ఇంకా అక్కడి నుంచి ఏదో ఇంకొకటో ఇంకోటో విజయవాడ, హైదరాబాదు, అలా రకరకాల రకరకాలు, లేదా ఏదో ఏదో వచ్చేసి అది వచ్చి ఇది వచ్చి రకరకాలు వచ్చేస్తుంటుంది. అప్పుడు మనకేమనిపిస్తుంది, ఏంటి నా మనసుతో కూర్చుంటున్నాను కానీ నాకు మనస్సు లేదు, ఇవన్నీ ఉన్నాయి లోపలని. అంటే మనకు మనస్సు అనగానే ఏదో ఒకటి కనిపిస్తూనే ఉంటూ ఉంది, కానీ ఏదీ కనపడకుండా. ఇప్పుడు మనం అంటాం కదా, ఏమండి మన ఇద్దరం కూర్చుందాం, వన్ ఇన్ వన్, మన ఫోన్లన్నీ పక్కన పెట్టేస్తాం, అసలు ఎవ్వరి గురించి వద్దు, మన ఇద్దరం స్పెండ్ చేస్తాం. అంటే ఎంత సరదాగా వెళ్తున్నామండి, ఎంత ఇన్వాల్వ్ అవుతున్నాం మనం. మరి అలా మీ మనస్సుతో ఏదీ లేకుండా లోపల మీరు మీ మనస్సు మాత్రమే కూర్చోగలిగే స్థితి, స్థాయిని ఎప్పుడు ఆరంభిద్దాం? రేపు చూద్దాం.